Hi friends, welcome back to my channel Geethu Renu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే నేను Saturday కదా, Saturday రోజు అయితే నేను మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు ఇంకా కార్తీక మాసంలో చివరి శనివారం కదా, ఇంక బయట అయితే నేను చాక్ పీస్తో ముగ్గు పెట్టుకోవడం చాలా బాగుంది కదా. ఇలా నేను వారం అప్పుడైతే చక్కగా ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే నేను స్టవ్ పై పాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు పాలు అయితే మరిగించుకున్న తర్వాత ఇంక బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంక ఇక్కడ బొంబాయి చట్నీ అండ్ ఇడ్లీ అయితే పెడుతున్నాను. నా స్టైల్లో బొంబాయి చట్నీ అయితే చూపిస్తాను చూడండి, ఎంత టేస్టీగా చాలా అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇవి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతుండగా ఇందులోకి నేను సన్నంగా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవైతే చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను. ఇంక కరివేపాకు అయితే వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇదైతే బొంబాయి చట్నీతో ఎంతైనా బాగుంటుంది కదా, నాకైతే నా ఫేవరెట్ ఇది. ఇక చూసారు కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి టమాటా అనేది త్వరగా మగ్గుతుంది కాబట్టి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని మరొకసారి కలిపేసుకొని చక్కగా ఇంకా ఇక్కడైతే నేను కలిపేసుకొని చక్కగా మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇవి బాగా టమాటా అయితే మగ్గుతుంది కాబట్టి ఇంక ఇక్కడ నేను మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను టమాటా అయితే. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ అయితే ఉడికిందో లేదో అయితే చూస్తున్నాను. ఇడ్లీ అయితే ఉడికింది. ఇంక మూత అయితే పెట్టేసి ఆవిరి అంతా పోతుంది కదా, ఆ వేడికి ఇంకా బాగుంటుంది కాబట్టి ఇంకా అలాగే వదిలేసాను. ఇంక ఈ లోపు అయితే చట్నీ కోసం అయితే శనగపిండి అయితే వాటర్లో కలిపి పక్కనైతే పెట్టుకున్నాను, ఉండలు లేకుండా. మనం ఉండలు లేకుండా కలిపి పెట్టుకుంటేనే చట్నీకి బాగుంటుంది కదా. ఇంక ఇక్కడైతే మూత తీసి టమాటా అయితే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కారం కూడా వేసుకున్నాను. హాఫ్ టీ స్పూనే వేసుకుంటున్నాను, ఎందుకంటే బొంబాయి చట్నీకి ఎక్కువ ఉంటే బాగోదు. ఎందుకంటే మా పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే కొంచెం తక్కువగానే వేసుకుంటాను. నేను ఇలా అయితే చేస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే మరిగిపోయిన తర్వాత అవైతే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే నేను ఇందాక వాటర్ సాల్ట్ సరిపోయిన టమాటాలు మగ్గడానికి అయితే వేసుకున్నాను కదా. ఇంక ఇక్కడైతే నేను వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకొని మంట అయితే హైలో పెట్టుకున్నాను.
ఎందుకంటే మనకి మరుగుతుంది కాబట్టి. ఇప్పుడైతే ఉప్పు చూసుకొని, నేను ఇందాక అంత సరిపడగా వేయలేదు, ఇప్పుడైతే ఇంక చట్నీకి సరిపడంత ఉప్పు అయితే వేసుకొని మరిగించుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా మరిగిపోయింది. ఇప్పుడైతే ఇంకా శనగపిండి అయితే కలిపి పక్కన పెట్టాను కదా, ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం శనగపిండి అనేది. ఇంకా శనగపిండి మిశ్రమం అయితే ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మనకి ఏమైనా చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటే చక్కగా ఉడికిపోద్ది. ఒక నిమిషం ఉడికిన తర్వాత కట్టేసుకుంటే మన బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకే కాదు దోశలోకి అన్నిటిలోకి బాగుంటుంది కదా, నాకైతే చాలా ఫేవరెట్ ఇంక ఈ బొంబాయి చట్నీ అయితే. ఇంక ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంక మా వారికి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆయనకైతే డ్యూటీ ఉంది కదా, ఇంకా ఈరోజు అయితే Saturday కాబట్టి మా పెద్ద పాపకి అయితే ఇంకా స్కూల్ అయితే లేదు. ఇంకా వాళ్ళకైతే స్నానాలు అవి అయిపోయినాయి, పాలు కూడా తాగేశారు. ఇంకా అలా అయితే టిఫిన్ వాళ్ళకి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా పెద్ద బాబుకి కూడా, మా పెద్ద పాప చిన్న పాపకు కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంక మా వారికి టిఫిన్ పెట్టేశాక వాళ్ళైతే చక్కగా వేడిగా ఉన్నాయి కదా, వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఈ వింటర్ టైంలో చక్కగా నాకు వేడి మీద పెట్టడం అయితేనే ఇష్టం. పిల్లలు చక్కగా తింటారు కదా వేడి వేడిగా ఉన్నప్పుడైతే. ఇంక ఇక్కడైతే పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే పెట్టేశాను. మా చిన్న పాప అయితే తను తింటానంటుంది, మా పెద్ద పాప అయితే తినిపించమ్మా అంటుంది. రా అయితే తినిపిస్తాను. తనకైతే ట్యూషన్ ఉంది 9కి. ఇంకా అయితే తనకి రెడీ చేసి టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను. దీనికి టిఫిన్ తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. స్కూల్ ఉంటే గబగబా రెడీ అవ్వాలి, ఇంకా స్కూల్ లేదు కదా ఈరోజు, ట్యూషనే కదా. ఇంక లెగడమే 7:30కి లేసింది తనైతే. ఇంక రెడీ అయ్యి టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. ఆ బలవంతంగా తింటుంది, అక్కడ తినడానికి కూడా చాలా కష్టపడుతుంది. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా బయట అయితే చల్లగా వర్షం పడుతుంది కదా, ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేద్దాం, కొబ్బరికాయ ఉన్నాయనేసి కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కోసుకున్నాము. బంగాళదుంప కుర్మా చేసి కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని తర్వాత క్యారెట్ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దుంపలు అయితే కుక్కర్లో వేసి ఉడికిన తర్వాత వాటిని అయితే చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఎందుకంటే ఆలు కుర్మాకి చిన్న ముక్కల కింద ఉంటే మనకి బాగుంటుంది కాబట్టి. ఇంకెక్కడైతే నేను బంగాళదుంపలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత కళాయి అయితే పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే బంగాళదుంపలు ఉడికించి కట్ చేసి పెట్టుకుని బంగాళదుంపలు అయితే వేసి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, చిటికెడంత పసుపు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై అయితే చేసుకున్న తర్వాత దుంప అనేది ఉడికింది కాబట్టి ఆల్రెడీ మనకి అంత ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని ఏం కుక్ అయిపోద్ది కాబట్టి త్వరగానే ఇంకెక్కువసేపు ఫ్రై అనేది చేయక్కర్లేదు. ఇంక ఇక్కడైతే ఒక నిమిషం ఫ్రై చేసేసి ఇంక వాటర్ అయితే వేసేసి చక్కగా మూత అయితే పెట్టేసి ఉడికించుకోవడమే. ఇంక ఇక్కడైతే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఉప్పు అయితే అడ్జస్ట్ చేస్తున్నారు. ఇంక మా అత్తయ్య గారు అయితే చేస్తున్నారు ఈరోజు వంట అయితే. ఇంకా మా అత్తయ్య గారిదే వంట ఈరోజు.
మా అత్తయ్య గారు అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేను లాస్ట్లో కసూరి మేతి అయితే వేసాను. కసూరి మేతి వేసుకుని చాలా బాగుంటాయి కదా. మాకు కసూరి మేతి వేసి కలిపేసుకొని మూత అయితే పెట్టుకొని సిమ్లో అయితే పెట్టి కూర అయితే మగ్గించుకుంటున్నాను. ఇక్కడైతే కొబ్బరి అన్నం కోసం రైస్ అయితే నానబెట్టి ఉంచాము. ఇంక ఇక్కడైతే ఫస్ట్ 2 స్పూన్స్ ఆయిల్, తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఇంకా హోల్ గరం మసాలా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంపల మిల్ మేకర్ అయితే వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ బాగా ఫ్రై అయిపోయిన ఇవి అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి కొబ్బరి అన్నంకి కొబ్బరికాయలు అయితే నేను కొట్టి ముందే పాలు అయితే తీసి ఉంచాను, పక్కన పెట్టేశాను. మనకి కొబ్బరి అన్నంకి కొబ్బరి పాలు బాగుంటాయి కదా రుచిగాని. ఇంకా అయితే కొబ్బరి పాలు అయితే తీసి పక్కన అయితే ఇట్టాము. ఇంక ఇక్కడైతే టమాటా కూడా వేసి అందులోకి ఉప్పు అయితే సరిపడినంత వేసేసి మూత అయితే పెట్టుకున్నాము, మగ్గుతాయి కాబట్టి. ఇంకా తర్వాత అయితే కొబ్బరి పాలు తీసి ఉన్నాయి కదా, కొబ్బరి పాలు అయితే వేసేసుకొని మనకి ఎంత రైస్ క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా కొబ్బరి పాలు అనేది తీసుకొని చక్కగా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడే మూత అయితే పెట్టుకొని మరిగిన తర్వాత ఇంకొక రైస్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేసాము. ఇంక 2 విజిల్స్ వచ్చేదాకా కొబ్బరి అన్నం అయితే ఉడికించుకున్నాము. ఉడికిన తర్వాత అయితే ఇగో నేను ఇంకా కొబ్బరి అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇంక మా అత్తయ్య గారు, మా పెద్ద పాప మేమైతే భోజనం అయితే చేసేస్తున్నాము మధ్యాహ్నం మా లంచ్లోకి అయితే. ఇంక ఈరోజు కొబ్బరి అన్నం బంగాళదుంప కుర్మా అయితే ప్రిపేర్ చేశారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.